చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్. షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, పెద్దలు విష్ణుకుమార్ రాజు, పలువురు ప్రముఖులతో హాజరైన ప్రముఖ సినీ నటి శ్రీలీల. విశాఖలో చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులతో పాటు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, ప్రముఖ సినీ నటి శ్రీలీల ప్రారంభోత్సవ వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ అధునాతన కలెక్షన్లతో ప్రజలందరినీ ఆకర్షిస్తుందని అన్నారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని, షోరూం వల్ల ఎంతో మందికి ఉపాధి లభిస్తుంది అన్నారు. ప్రజల అభిరుచికి తగ్గట్లుగా వస్త్రాలు అందిస్తున్న చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అందరికీ అందుబాటు ధరలో వస్త్రాలు లభిస్తాయని, కంచి, ధర్మవరం పట్టు వస్త్రాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాస్, నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు.
నాకు కాళ్ళు ఉన్నాయండి, ఆ కాళ్ళు దాటుకొని. అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, వైజాగ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పుడు చాలా వెకేషన్స్ వచ్చేవాడిని, and now we come here to open Chennai shopping mall, 24th store ఇది. మొన్నే రాజమండ్రిలో 22nd store వచ్చింది. ఇక్కడ మళ్ళీ ఇంకొకటి అయ్యి ఇప్పుడు 24th store, and very soon Vizianagaram కూడా
గురు, నీ సెల్ వెనక్కి, కొంచెం వెనక్కి.
So yeah, on the 18th. So ఇంత ఫాస్ట్ పేస్లో ఇంత ఎక్స్పాండ్ అవుతున్నారంటే, I think it's over the quality and the quantity of their brand. ఎందుకంటే కలెక్షన్స్ అయినా it's very fast moving. అందుకే ఎప్పుడైనా ఇంత ఇన్ని బ్రాంచ్లు బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే. సో I think అలాగా and at the same time they also have gold అయినా with the right prices, right offers. This is the right time అంటే, ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్, మనకి సంక్రాంతి, వరుసగా పండుగలు ఉన్నాయి. సో ఇప్పుడే షాపింగ్ చేసుకొని స్టాక్ స్టార్ట్ చేసేసుకుంటే it be very ideal. So Vizag Chennai shopping mall is here. అందరూ రావాలి, మంచి షాపింగ్ చేయాలి. And I really really like ఇప్పుడే కొన్ని చూసుంటారు, the collections very very pretty, and colours also నాకు చాలా బాగా నచ్చింది.
I decided to wear ఈ కలర్ ఎందుకంటే నాకు వైజాగ్ అని అంటే ఫస్ట్ గుర్తొచ్చేది బీచ్. సో ఆ బీచ్ వైబ్లో బట్ అందరు రండి, come to the store, come. Thank you.
మీ సినిమాల గురించి చెప్పండి.
చేసాం అండ్ మిగతా అనౌన్స్మెంట్స్ ఆన్ the go. అక్కడ సెటిల్ అవుదాం. ఫ్లాట్ తీసుకుంటే సెటిల్. తెలుగు ఇండస్ట్రీకి దూరం, మన ఇల్లు ఇల్లే కదండి మన.
మేడం, ఇప్పుడు ఎవరి నోట విన్నా దెబ్బలు పడతాయి అంటున్నారు.
అవునండి, దెబ్బలు పడతాయి.
మీ స్పందన ఏంటండి?
No, it's fantastic. I think collections wise అయినా, మూవీ వైజ్ అయినా it's phenomenal. అందరికి తెలిసిందే. I think the public is taking it over. North, south, east, బయట దేశం కాకుండా గ్లోబలీ చాలా పెద్దగా it's making.
Sir, చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు చెన్నయ్ షాపింగ్ మాల్ ఇక్కడ ఓపెన్ చేయటము చాలా చాలా సంతోషము. అట్లాగే ఈ ఓపెనింగ్ కూడా మన తెలుగు నటి, ఎంతో అద్భుతమైన సినీ రంగంలో రాణిస్తున్న మన తెలుగు నటి శ్రీలీల గారు, ఆమె కూడా ఇక్కడ విశాఖపట్నంలోనే చిన్నప్పుడు వారి జీవనం గడిచేది. అటువంటి విశాఖపట్నం వాస్తవ్యురాలైన వాళ్ళ చేత ఈరోజు చెన్నయ్ షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోవటము, అట్లాగే మా ఎమ్మెల్యే గారైన వంశీ గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మాకు ఎంతో అభిమానించే వ్యక్తి సుబ్బరామిరెడ్డి గారు, వారు తనయుడు కూడా ఇక్కడికి రావటం జరిగింది. అట్లాగే జనార్దన్ రెడ్డి గారు, అట్లాగే ఈ షాపింగ్ మాల్ అధినేత అందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో సుమారు 20,000 మంది ఉద్యోగస్తులు ఉంటారు. అట్లాగే చెన్నయ్ షాపింగ్ మాల్ ఈ రోజు 36వ బ్రాంచ్, అంటే ఒక్కొక్క బ్రాంచ్ కి 500 పీపుల్ ఉంటున్నారు. అంటే ఒక స్టీల్ ప్లాంట్ లో ఇచ్చే ఉద్యోగాలు ఎంతమందికి అయితే ఇస్తున్నారో చెన్నై సూపర్ మాల్ షాపింగ్ మాల్ లో కూడా అంతమంది ఉద్యోగస్తులకి ఉద్యోగాలు ఇవ్వటం అనేది అభినందదాయకం. తప్పనిసరిగా వారికి ఇంకా మంచి ఉన్నత స్థితికి తీసుకుని వచ్చి ఇంకా కనీసం 100 షాపింగ్ మాల్స్ రావాలి. ఆంధ్ర రాష్ట్రంలో 25 షాపింగ్ మాల్స్ వారు పెట్టడానికి వారు డిసైడ్ చేసుకున్నారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు చెన్నయ్ షాపింగ్ మాల్ 36వ బ్రాంచ్గా విశాఖపట్నంలో, అది సౌత్ నియోజకవర్గంలో ఓపెన్ చేసినందుకు అన్న జనార్దన్ రెడ్డి గారికి, వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకన్నా మంచి మిత్రులు. ఇలాంటివి భవిష్యత్తులో ఇంకొక 100 చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. విశాఖపట్నం ఒక బ్యూటిఫుల్ సిటీ. ఈ సిటీలో అటు గాజువాక, ఇటు తగరపువలస, ఈ ప్రాంతంలో కూడా చెన్నై షాపింగ్ మాల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్తో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి ఇలాంటి షాపింగ్ మాల్స్ వస్తే ఉపయోగపడతాయి. ముఖ్యంగా చెన్నై షాపింగ్ మాల్ ఒక బ్రాండ్ ఉంది. సో ఆ బ్రాండ్తో ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. చాలా మందికి ఎంప్లాయ్మెంట్, ఈ ప్రాంతం చాలా ఓల్డ్ టౌన్ కాబట్టి చాలా ఎంప్లాయ్మెంట్ అవుతుంది. ఈ ప్రాంతం అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినందుకు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా దినదినాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విశాఖపట్నం అభివృద్ధి జరిగితే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి జరిగినట్టు ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటా ఉన్నాను. అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. టీం అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ గారు, అలాగే మా ప్రముఖ తెలుగు నటి ప్రజెంట్ సూపర్ స్టార్ శ్రీలీల గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
బాబు సైలెంట్గా ఉండండి అమ్మా, సైలెంట్.
అందరికీ నమస్కారం. ఈరోజు
గురు నీ చెయ్యి వస్తుంది గురు, వెనక్కి రా గురు.
Right sir.
అందరికీ నమస్కారం. ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ వారు 36వ షోరూమ్ వైజాగ్ లో ఓపెన్ చేసినందుకు వారికి స్వాగతం చెప్తూ వారికి నిజంగా మేము ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైజాగ్ అంటే చాలా శాంతియుతంగా ఉన్నటువంటి ప్లేస్. ఇక్కడ కళలు కానీ అంటే షాపింగ్ కానీ ఎంజాయ్ చేసేటువంటి జనాభా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ రావడం చాలా మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నాం. వారికి ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా సరే ఇంకా మార్కెట్కి బాగా స్కోప్ ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం. వారికి అలాగే చెన్నై షాపింగ్ మాల్ వారు మరి వాళ్ళ అధినేత అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు వాళ్ళ అన్నదమ్ములు కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి సినీ యాక్టర్, మన తెలుగు యాక్టర్ అయినటువంటి శ్రీలీల గారి చేతుల మీదుగా ఈ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో మా విష్ణు గారు, స్థానిక శాసనసభ్యులు వంశీ గారు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మాకు సుబ్బరామరెడ్డి గారు అబ్బాయి కూడా ఈరోజు రావడం జరిగింది. మా అందరూ కూడా మరెన్నో షాపింగ్ మాల్ రావాలని చెప్పేసి ముఖ్యంగా వారి అధినేత కూడా ఒక మాట అన్నారు. చెన్నై షాపింగ్ మాల్ అధినేత ఏమన్నారంటే, మేము ఇంకా ప్రతి జిల్లాలో మేము షాపులు ఓపెన్ చేస్తాం, ఆల్మోస్ట్ అన్ని జిల్లాలో కూడా ఓపెన్ చేస్తాం అని చెప్పి. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఈ షాపింగ్ మాల్స్ ఎక్కువ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, బిజినెస్ ఉంటుంది, అదే మనకి ఆర్థికంగా కూడా కొంత స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ మందికి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. కనుక వారికి మేము స్వాగతం పలుకుతున్నామండి. రాజకీయ నాయకులుగా మేము ఖచ్చితంగా బిజినెస్ ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారో వాళ్ళందరికీ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం. స్వేచ్ఛగా చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మీ ద్వారా తెలియజేస్తున్నాం, ఈరోజు మనం మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం.